ముందు వీడియోలో ఒక ఆయన చనిపోయారు, ఆయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారని చెప్పా కదా. ఈ బాబు అయితే సెకండ్ బాబు అనమాట. ఆయన ఉన్నప్పుడే చూడండి సరిగా బట్టలు లేక, శుభ్రంగా లేకుండా, ఎక్కడ పడితే అక్కడ నిద్ర వస్తే అక్కడ పడుకొని, ఎవరు పెడితే అది తినేసి అలాగే గడిపేసేవారనమాట. ఇప్పుడు ఆయన లేరు, వాళ్ళ భార్య ఆల్రెడీ చనిపోయింది. ఇప్పుడు పిల్లల పరిస్థితి ఏంటో అసలు ఆ దేవుడికే తెలియాలి. దాదాపు ఈయన వన్ ఇయర్ మా ఇంటి దగ్గర మాకు అన్ని రకాల పనులు చేపించాడు. అందులో కొన్ని పనులు కొన్ని గుర్తుగా ఉన్నాయన్నమాట. ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను, మీతో కూడా ఒకసారి పంచుకుందాం ఆయన ఏ విధంగా మాకు హెల్ప్ చేశాడు ఏంటి అనేది. సో కూలి పనికి అనుకోండి, అయినా సరే మేము ఎప్పుడూ అలా భావించలేదు. సో తనని ఒక మా ఇంటి మనిషిగా భావించాం. అప్పుడు మాకు చాలా ఎక్కువ ఆవులు ఉండేవన్నమాట. ఆవులకి ఇంక వర్షాకాలం స్టార్ట్ అయిపోతే వానలో నానిపోతాయి అనేసి పందిరి వేయడానికి దాదాపు ఫోర్ డేస్ అయితే కష్టపడ్డాడు. ఈ ఫోటో అయితే పొలం దగ్గర తీసుకున్నాం. మా అమ్మ నాన్న చనిపోయిన మా అమ్మ దగ్గర టెంకాయ కొట్టడానికి ఒక పండగ రోజు వెళ్ళింటే ఆయన కూడా వచ్చాడనమాట. ఆ రోజు ఆ ఫోటో తీసుకున్నాం. ఇంకా మా తమ్ముడు పెళ్లి పనులైతే పెళ్లి ఒక టెన్ డేస్ నుంచి అసలు పెళ్ళి అయ్యేదాకా ఇంటి దగ్గరే మా ఇంటి దగ్గరే ఉండి పెయింట్ కొట్టడానికి మా ఇల్లంతా కడిగి పెయింట్ కొట్టిన తర్వాత అన్ని సర్దడానికి హెల్ప్ చేశాడు, పందిరి వేయడానికి హెల్ప్ చేశాడు, ఎన్నో రకాలుగా హెల్ప్ చేశాడు. ఇంకా మా తమ్ముడు పెళ్లిలో కూడా ఎంత హెల్ప్ చేశాడో అసలు తలపాగా కట్టడానికి అసలు ఎవరికి రాలేదన్నమాట. ఆయన కూడా చాలాసార్లు ప్రయత్నించాడు. అండ్ మా తమ్ముడు పెళ్ళికి ఆయనతో పాటు వాళ్ళిద్దరి పిల్లలకి బట్టలు కొనిచ్చాము. అంటే వాళ్ళు మా దగ్గరే ఉంటారు కాబట్టి సో పెళ్ళికి మా ఇంట్లో అందరికీ కొన్నాం కాబట్టి వాళ్ళకి ఆయనకి ఆ పిల్లలకి కూడా కొనిచ్చామన్నమాట. వెనకాల ఉన్నాడు ఒక మనిషి చూసారా, ఆయన అయితే మమ్మల్ని చిన్నప్పటి నుంచి పెంచిన ఆయన అనమాట. సో ఆయనకు కూడా బట్టలు తెద్దాం అనుకున్నాం, కానీ ఆయన వేరే ఊరి దగ్గర ఉండిపోవడంతో పెళ్లి పెళ్లి టైంకి రాలేకపోయాడు. ఇంకా పెళ్లి మార్నింగ్ జరుగుతుందనగా సో వచ్చాడనమాట ముహూర్తానికి అయితే, అందుకని ఆయనకైతే తేలేదు. సో వీళ్ళిద్దరూ మా లైఫ్లో నిజంగా మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారనమాట. సో ఇద్దరిని ఎప్పుడూ మేము లైఫ్లో మర్చిపోలేం. సో కొన్ని గుర్తుగా ఉన్నాయి. అప్పుడప్పుడు నేను వీడియో యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కొన్ని వీడియోస్ తీసా కాబట్టి వాళ్ళు లేకపోయినా సరే ఇప్పుడు వాళ్ళని చూసుకోగలుగుతున్నా ఈ వీడియో ద్వారా. సో ఇది ఒక మెమరీ అనమాట మాకైతే. మా తమ్ముడు పెళ్లి ఆయన ఉండంగానే ఆయన చేతుల మీద కానీ జరిగింది. ఎన్నో పనులు ఆయనే చేశాడనమాట. ఇంకా పిల్లలు చూడండి, వాళ్ళ నాన్న ఎప్పుడైనా పనికి అట్లే వెళ్ళిపోయి లేట్ అయిపోతే ఇంకా మా ఇంట్లోనే అప్పుడప్పుడు భోజనం తినేవారు. ఏదో సరదాగా తీసిన వీడియో అనమాట. చిన్నపిల్లడైతే ఎంత బాగా నవ్వుతాడో అసలు. వాడికి సరిగా తినడు ఏం లేదు కానీ అయినా సరే చాలా బాగుంటాడు పిల్లవాడైతే. ఈ సెకండ్ బాబు పుట్టగానే ట్వంటీ డేస్కే వాళ్ళ అమ్మ అయితే చనిపోయింది కాబట్టి పాలు అట్లా లేవు కాబట్టి కొంచెం సరిగా ఎదుగుదల అయితే లేదు చిన్న పిల్లవాడికి. ఇక ఈ వీడియో అయితే మా చేనుని మడిగా మార్చి ఆ రోజు మడి నాటుతున్నాం. ఆ రోజు చూడండి పిల్లలిద్దరూ ఆయన కలిసి ఇక్కడే భోజనం చేశారు మధ్యాహ్నం అయితే. మడి నాటడానికి పిలిచిన వారందరూ ఇటు సైడ్ నాటుతూ ఉంటే ఆయన మధ్యలో గడ్డ వేసేసిన తర్వాత అటు సైడ్ మొత్తం వార వార సైడ్ అందరూ ఒక ఇద్దరు ముగ్గురు మగవాళ్ళతో కలిసి సో ఆ పక్క మడి అంతా నాటాడనమాట.
సో ఎందుకు ఖాళీగా కూర్చోవచ్చు కదా అని చెప్పాం. అయినా సరే భిన్న అయిపోతుంది, వర్షం బట్ట వస్తే పాడైపోతుంది కదా అనేసి ఆయన దగ్గరుండి నాటించాడు. ఇంకోటి మొత్తం మడి తెగిపోయింది ఒకసారి, అప్పుడు కూడా హెల్ప్ చేశాడు. ఇంకోటి ముఖ్యంగా చెప్పాల్సింది, మా తమ్ముడికి సిల్వర్ ప్లే బటన్ వచ్చింది. అంటే లక్ష మంది సబ్స్క్రైబర్స్ వచ్చారని సిల్వర్ ప్లే బటన్ వచ్చింది. సో ఆ రోజు కూడా చూడండి ఆయనతో ఫోటో తీసుకున్నాం. సో ఆయన కూడా మా తమ్ముడు వీడియోస్లో కొన్ని వీడియోస్లో అయితే ఉంటాడనమాట. తన ఛానల్ మిస్టర్ అసు బేబీ దాంట్లో చూడండి, ఒక నాలుగు నుంచి ఐదు వీడియోస్లో తను కూడా నటించింటాడు. సో ఆ రోజు తీసుకున్న ఫోటో అనమాట. నిజంగా వాళ్ళ దగ్గర అయితే ఫొటోస్ లేవు, సెల్లు లేదు కాబట్టి ఫొటోస్ అట్లా ఒకటి కూడా లేవు. మా దగ్గర ఉన్న ఈ ఫొటోసే అనమాట ఆయనదైతే అన్నీ కూడా. ఇంకోటి ముఖ్యంగా చెప్పాలి, ఈ మధ్య నందుకి ఫీవర్ వచ్చి మొత్తం కాళ్ళు, ఫేసు మొత్తం బాడీ మొత్తం ఊదిపోయింది అనమాట. సో అప్పుడు ఆయన దగ్గరుండి మరీ ఇంటి దగ్గర అంటే వర్షం పడి ఎక్కువగా చెట్లు అట్లా ఎక్కువ అయిపోవడంతో దోమలు కూడా ఎక్కువ అయిపోయాయి. సో ఆయన తిట్టారనమాట, చుట్టుపక్కల మంచిగా శుభ్రంగా పెట్టుకోవాలి అనేసి. ఆయన దగ్గరుండి మొత్తం ఇంటి చుట్టూ ఉన్న చెట్లు మొత్తం పెరికించేస్తున్నాడు. మా తమ్ముడు, ఆయన, ఇంకో ఆయన ముగ్గురు కలిసి పెరుకుతున్నారనమాట. ఇంటి చుట్టే కాదు, ఆ పక్క ఆవుల సైడ్ ఆవులు కట్టడానికి కూడా అటు సైడ్ మొత్తం దోమలు ఎక్కువ అయిపోతాయి చెట్లు ఎక్కువ ఉంటే అనేసి. సో చెట్లు మొత్తం పెరికి చేస్తున్నాడు. ఇది ఎప్పుడు జరిగిందంటే ఆయన ఊరి నుంచి వచ్చాడనమాట. అప్పుడు ఆ రోజు నేను లేను, నందు తీసింది ఈ వీడియో అయితే. సో ఇంకా ఒక టెన్ డేస్లో చనిపోతాడనగా ఈ మొత్తం చూడండి మా ఇంటి చుట్టుపక్కల మొత్తం చెట్లు, ఆయనతో పాటు ఇంకో ఆయన కూడా వచ్చాడు. సో వాళ్ళందరూ కలిసి పెరికేశారనమాట చెట్టు అంతా. ఎందుకంటే నందుకు ఎక్కువగా దోమలు కరవడం వల్లే ఫీవర్ వచ్చిందనేసి మొత్తం ఇంకా చెట్లు అయితే పెరికించేశాడు. ఇంకా నన్ను కూడా చెప్పాడనమాట, మా మొత్తం శుభ్రంగా తోసేసి శుభ్రంగా పెట్టుకో, చుట్టుపక్కల దోమలు ఎక్కువ అయిపోతున్నాయి అన్నాడు. ఇంకా మేమైతే కొన్ని మిరప చెట్లు, తర్వాత రోజా చెట్లు అట్లా నాటినాం అనమాట. ఆ చెట్లకి చుట్టూ ఎక్కువగా కోళ్ళు తినేస్తున్నాయంటే దాని చుట్టూ పాది మొత్తం తీసి ఒక చూడండి ఇట్లా కట్టిలాగా కట్టి చుట్టూ కూడా ఒక చీర ఇచ్చామన్నమాట. చీరతో ఎంత బాగా కట్టేశాడో అసలు. తడిక కూడా ఒకటి వేశాడనమాట, తడిక కూడా ఒక కట్టించాడు. ఇంకా చీర కూడా చుట్టూ ఇట్లా కట్టించేసినారు. సో ఆయన గుర్తుగా అయితే ఈ ఈ చీర అయితే కూడా చినిగిపోయింది ఇప్పుడైతే. మా ఇల్లు, మా ఇంటి బయట పొలం ఎక్కడ చూసినా ఆయనే గుర్తొస్తాడనమాట. ఎందుకంటే అంతలా అన్ని పనులు చేస్తూ మాట్లాడుతూ ఆ మాటలు అవన్నీ అట్లే గుర్తున్నాయి మాకు. ఎందుకంటే వన్ ఇయర్ నుంచి మా ఇంటి దగ్గరే ఉన్నారు, రాత్రి పగళ్ళు ఇక్కడే పని చేయడం, ఇక్కడే ఉన్నారు కాబట్టి సో అలా అలవాటైపోయాం. సో మాకన్నా మా తమ్ముడు ఇంకా చాలా ఎక్కువ అలవాటైపోయాడు అనమాట ఆయనకి. సో ఎన్ని రోజులు ఇప్పటికీ మా తమ్ముడు గుర్తు చేసుకుంటూనే ఉంటాడు. ఏమన్నా పని ఎక్కువగా అయిపోయింది అనుకో, ఆయన ఉంటే ఎంత బాగుండేది, నేను లేకపోయినా పని జరిగిపోయేది, ఆయనే మొత్తం చూసుకునేవాడు అనేసి ఇప్పటికీ బాధపడతానమాట. చాలా హోప్స్ పెట్టుకొని ఉన్నాం, ఆయన ఉంటే ఇంకా మాకేం ఇబ్బంది లేదు. సో అన్ని పనులు జరిగిపోతూ ఉంటాయి. వాళ్ళకు కూడా ఏదో ఒక హెల్ప్ చేయాలి పిల్లలకి, ఎలాగో అలా నెక్స్ట్ ఇయర్ కన్నా హాస్టల్లో జాయిన్ చేయించాలి, ఆధార్ అవన్నీ చేపించి అనేసి ఎన్నో కలలు కన్నాం. అలా అనుకున్నాం, చాలా హెల్ప్ చేయాలి, ఇది చేయాలి అది చేయాలి అనుకున్నాం. వాళ్ళకి మంచిగా ఇల్లు లేదు కాబట్టి ఒక తలుపు తలుపు కూడా లేదనమాట వాళ్ళ ఇంటికి. సో తలుపు కూడా ఒకటి వేపిద్దాం అనేసి ఎన్ని కలలు కన్నామో. మాకు డబ్బు అడ్జస్ట్ అయితే వాళ్ళని ఒక మంచి మా పనికి పిలిచకుండా వాళ్ళకి ఒక మంచి లైఫ్ ఇద్దాం అనుకున్నాం.
కానీ మొత్తం రివర్స్ అయిపోయిందనమాట. అసలు ఊహించంది జరిగింది. ఇప్పటికీ చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. కానీ మనం ఏం చేయలేం కదా. ఆయనతో మాకున్న కొన్ని వీడియోస్ అయితే ఈ వీడియో ద్వారా మీకు కూడా ఒకసారి చూపించాలి, ఆయన మాకు ఏ విధంగా హెల్ప్ చేసేవాడు, మాతో ఎలా ఉండేవారు అనేసి ఈ వీడియో అయితే చేశాను.